గౌతమ్ ఉరేసుకుని చచ్చిపోదాం అనుకునే సమయానికి గౌతమ్ అంతరాత్మ మల్లి గురించి ఆలోచించి ఆపమని సూచనిస్తుంది. అయితే మల్లి ప్రస్తుతం ఆవేశంలో ఉందని, నిన్ను క్షమిస్తుందని ఆ అంతరాత్మ తనకి ఓదార్పునిస్తుంది. నిజంగా మళ్ళీ వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటే ఎప్పుడో నువ్వు తనని హింసిస్తున్నప్పుడే వెళ్ళిపోయేదని, కానీ తన మనసు అలాంటిది కాదు కాబట్టే ఆ రకంగా తను వెళ్ళలేదు అని చెప్పేసి గౌతమ్ మల్లి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. దాంతో మల్లి విషయంలో తను వెనక్కి తగ్గి తను చనిపోవాలనుకున్న విషయాన్ని విరమించుకుంటాడు. మరొక వైపు మాలినిని చక్కగా అందంగా ముస్తాబు చేస్తుంది వసుంధర పెళ్లి చూపులకు. అంతేకా పెళ్లి చూపులకు కాదు, పెళ్లికే ఏకంగా. ఈలోపు వసుంధర పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి, మీరు ఇప్పుడే వెళ్ళి గౌతమ్ని అరెస్ట్ చేయండి. ఇప్పుడు మీరు గౌతమ్ని వెళ్ళి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ తన భర్తను కాపాడుకోవడం కోసం మీ పోలీసుల చుట్టూ జరు తిరుగుతుందని, ఈలోపు మాలిని పెళ్ళి అయిపోతుందని, ఎటువంటి అడ్డంకి ఉండదని చెప్తుంది. దాంతో ఆ పోలీసు కూడా సరే అంటాడు. ఈలోపు మాలిని చాలా బాధగా ఉంటే వసుంధర, మీ అమ్మ తీసుకున్న ఈ నిర్ణయాన్ని నువ్వు సముదాయించాలి. నువ్వు అలా బాధగా ఉంటే నాకు బాధగా ఉంటుంది, దయచేసి నువ్వు ఆనందంగా ఉండు అంటే సరే అని తలకే ఊపుతుంది. ఈలోపు మీరా మాలినికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. దయచేసి ఇంకొకసారి ఆలోచించమని, అరవింద్ చనిపోయినట్టు ఎక్కడా మనకి ఆధారాలు లేవని, ఆ ఆధారాలు దొరికితే మేమే మీ పెళ్లిని ఘనంగా చేస్తామని అన్నా కూడా వసుంధర మాలిని ఇద్దరు కూడా పడరు అనమాట. ఇక ఆ తర్వాత మీరా పెళ్లికి దగ్గరికి వస్తుంటే వసుంధర ఆపి నువ్వు రావడానికి వీల్లేదని అంటుంది. దాంతో మీరా డ్రాప్ అయిపోతుంది. కానీ మాలిని మాత్రం మనసులో అరవింద్ని ఉంచుకుని ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ బాధపడుతూ ఇక తన జీవితాన్ని బాధగా ఊహించుకుంటూ ఉంటుంది. కానీ మరొక వైపు మళ్ళీ మాత్రం అరవింద్ కోసం వెతుకుతూనే ఉంటుంది. అసలు నిజంగా నమ్మాల్సింది ఎవరు? మాలిని నమ్మాలి. ఎందుకనంటే అసలు డెడ్ బాడీయే కనిపించలేదు అరవింద్ది, దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు రాలేదు. కానీ ఏ సంబంధము లేని మీ మళ్ళీ ఎతుకుత ఎతకడము, మాలిని కనీసం దాన్ని నమ్మకపోవడం కూడా జ నమ్మడం కూడా జరగటం లేదు. అయితే ఈలోపు మీరా మల్లికి ఫోన్ చేసి మాలినికి బలవంతంగా వసుంధర ఫోన్ చే పెళ్లి చేసేస్తోంది అనగానే ఇక మా మల్లికి కోపం వచ్చేస్తుంది. అరవింద్ బాబు గారు బ్రతికే ఉన్నారని ఎలా చెప్పాలి వసుంధర గారికని, నేను ఇప్పుడు ఇక్కడ ఇంత ప్రయత్నిస్తుంటే ఆవిడ నా ప్రయత్నాలకి ఈ రకంగా ఎందుకు అలా చేస్తోంది అంటూ బాధపడుతుంది. కానీ అరవింద్ మాత్రం విగత జీవిలాగా పడి ఉంటాడు. దేవుడి దయవల్ల అరవింద్ బాబు గారు దొరకాలి అని చెప్పేసి మళ్ళీ కో- కోరుకుంటుంది.